నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం ఈ వీడియోలో తమ్నైల్లో సూచించినట్లుగా సంపద సృష్టికి అవసరమైన ఒక ముఖ్య లక్షణం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేమిటంటే మానసిక ఏకాగ్రత. ఏ పనిలో అయినా విజయం సాధింపజేసేది ఈ మానసిక ఏకాగ్రత. మనకున్న శక్తుల్లో ప్రధానమైనవి రెండు. అవి ఒకటి శారీరక శక్తి, రెండు మనోశక్తి. శారీరక శక్తి కారకాలైన ఆరోగ్యవంతమైన కండలు తిరిగిన దేహం పైకి కనిపిస్తుంది. అద్భుతమైన మనోశక్తి పైకి కనిపించదు, కానీ దాని ఫలితాలు కనిపిస్తాయి. ఆరోగ్యవంతమైన శరీరం మరియు మనస్సును కలిగి ఉంటే విజయం తథ్యం. బాల్యం నుండి శారీరక శక్తి క్రమంగా పెరుగుతూ యవ్వన దశలో పూర్తిగా వృద్ధి చెంది ఆపై వయసు మీరే కొద్దీ ఈ శక్తి కొద్ది కొద్దిగా క్షీణిస్తుంది. అభ్యాసం ద్వారా, అనుభవం ద్వారా వృద్ధి చెందే మానసిక శక్తి ఎప్పటికీ క్షీణించకుండా మనిషి మరణించే వరకు ఉంటుంది. కానీ కొందరిలో వయసు మీరేక వచ్చే మతిమరుపు వ్యాధులు, డెమెన్షియా, అల్జీమర్స్ లాంటి వాటి వల్ల మాత్రం మానసిక శక్తి నాశనమవుతుంది. మిగిలిన వారికి మరణించే వరకు ఉంటుంది. భారతదేశ మహత్తర శాస్త్రాలైన వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, పురాణాలు, పతంజలి యోగ సూత్రాలు మొదలైనవన్నీ మన మనోశక్తిపై ఆధారపడి ఉన్నవే. మనకున్న మనోశక్తి వల్లనే మన విజ్ఞాన సంపద వృద్ధి చెంది అభివృద్ధి సాధ్యమైంది. ఎందరో యోగులు, ఋషులు ఈ అభివృద్ధికి మూలపురుషులు. మన మనోశక్తి వృద్ధి చెందాలంటే మానసిక ఏకాగ్రత అవసరం. మానసిక ఏకాగ్రతతో మనోశక్తిని పెంపొందించుకున్నప్పుడే వివిధ శాస్త్రాల జ్ఞానాన్ని అవగతం చేసుకుని పండితుడు లేదా మేధావి లేదా శాస్త్రజ్ఞుడు లేదా గొప్ప నాయకుడు కాగలుగుతున్నాడు, ఆనందంగా బ్రతకగలుగుతున్నాడు. మనోశక్తి లోపంతో మేధస్సు వృద్ధి చెందని వాడు విద్యలో రాణించలేక చిన్న చిన్న ఉద్యోగాలతో సరిపెట్టుకుని జీవించేస్తుంటాడు. కాబట్టి విజేత కాదలసిన వాడు, సంపద పొందాల్సిన వాడు మనోశక్తిని పెంపొందించుకుని తద్వారా విజ్ఞానవంతుడై తాననుకున్నది సాధించగలుగుతాడు, అపార సంపద పొందగలుగుతాడు. మానసిక ఏకాగ్రత ద్వారానే మనోశక్తి వృద్ధి చెందుతుంది. మానసిక ఏకాగ్రత గురించి తెలుసుకునే ముందు మనస్సు అంటే ఏమిటో తెలుసుకుందాం. మనస్సు అనేది పైకి కనిపించదు, కానీ ప్రతి వ్యక్తిలో ఉంటుంది. చాలామంది మనసుని సరిగా అర్థం చేసుకోలేరు. తమ స్థాయిని అనుసరించి మనస్సు గురించి రకరకాలుగా అనుకుంటారు. మనకి వివిధ కారణాల వల్ల ఆనందం కలిగినా దుఃఖం కలిగినా అవి మనసులోని భావనలే.
తత్ఫలితాలు శారీరక మార్పుల ద్వారా, మన చర్యల ద్వారా వ్యక్తమవుతుంటాయి. మనసు బాగుంటే శరీరం శక్తివంతంగా ఉంటుంది. చేష్టలు ఉత్సాహంగా చురుగ్గా ఉంటాయి. ముఖ కవళికలు బాగుంటాయి. చిరునవ్వుతో ముఖం అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. అందుకే నేను రాసిన ఒక పాటలో ఈ విషయాన్ని ఇలా చెప్పాను. ముఖాన ఓ చిరునవ్వుంటే నువ్వయ్యదవందరికిష్టుడవు, ఆపై నువ్వే అందరూ మెచ్చే విజయగోపికల కృష్ణుడవు. ఎవరూ నీకు ఎదురేలేక చెలరేగెదవుల నలువైపులకు, తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిక్కేదైనా విజేతవే నువ్వు, ముఖాన ఓ చిరునవ్వుంటే. ఇది చిరునవ్వు యొక్క గొప్పదనం. శరీరం తేలికగా ఉన్న భావన కలుగుతుంది. ఏ పనైనా చేయగలను అనే ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ప్రకృతి అంతా అందంగా కనిపిస్తుంది. నేను ఈ ప్రపంచంలో ఉండటం నా అదృష్టం అనిపిస్తుంది. అందరూ మంచివారిలా కనిపిస్తారు. ఇతర జీవుల పట్ల జాలి, దయ అనేవి కలుగుతాయి. అందరికీ సాయం చేయాలనిపిస్తుంది. అదే మనసు బాగాలేనప్పుడు దుఃఖం తన్నుకొస్తుంది. కన్నీళ్లు వర్షిస్తాయి. శరీరంలో వణుకు వస్తుంది. మాటలు తడబడతాయి. శరీరంలో నిస్సత్తువ ఆవరిస్తుంది. ఏ పని చేయబుద్ధి కాదు. తన వల్ల కాదనిపిస్తుంది. మనస్సు వికలమైతే ఆప్తులనేవారు కనిపించక బ్రతుకు పట్ల విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. విసుగు వ్యక్తమవుతుంది. తన దుఃఖానికి కారకులైన వారందరినీ దూషించాలనిపిస్తుంది. హింసకు దిగాలనిపిస్తుంది. శిరోభారంతో దుఃఖం మరింత పెరిగి కోరికలు నశించి విరక్తి కలుగుతుంది. విజయం సాధించాలనే ఆకాంక్ష మాయమవుతుంది. కాబట్టి విజయం సాధించి ఆనందంగా జీవించాలనుకునేవారు తన మనస్సును అదుపులో ఉంచుకుని స్థితప్రజ్ఞుడిలా ఉండాలి. స్థితప్రజ్ఞుడు అంటే ఆనందాన్ని దుఃఖాన్ని ఒకే రీతిగా చూసేవాడు. అంటే ఆనందం కలిగితే అతిశయంతో మిడిసిపడటం, దుఃఖం కలిగితే అవమానంతో ముడుచుకుపోవడం లేకుండా ఉండేవాడే స్థితప్రజ్ఞుడు. ఈ విషయాన్ని నేను మరొక లెక్చర్లో భగవద్గీత గురించి చేసిన ప్రవచనంలో వివరించాను. వీలైతే ఆ వీడియో చూడండి, ఇదే ఛానల్లో ఉంది. సంతోషం, దుఃఖం అనేవి ప్రతి వాని జీవితంలోనూ ఉంటాయి. వీటిని ఉద్వేగ భావనలు అంటాం. ఇవి లేని జీవితం జీవితమే కాదు. సంతోషం అంటే మోదం, దుఃఖం అంటే ఖేదం. మన జీవితంలో గల ఈ సుఖదుఖాల గురించి నేను ఓ పాట రూపంలో ఇలా చెప్పాను. కొంచెం కొంచెం మోదం, మరి కొంచెం కొంచెం ఖేదం. జీవితం అంటే ఇంతేరా, ఇది సుఖదుఖాలకు నిలయంరా. మన జీవితం అంటే ఇంతేరా, ఇది ఆశ నిరాశల వలయంరా. అందలమెక్కే ఆశలతో అను నిత్యం చేసే యోచనతో కొందరి బతుకులు సాగునురా, మరి కొందరికి అవి తీరునురా. కొంచెం కొంచెం మోదం, మరి కొంచెం కొంచెం ఖేదం.
ఉదయం వెలుగును తెచ్చునురా, మరి రాత్రి చీకటి నిచ్చునురా, రోజు రోజు ఇంతేరా, ఇది చీకటి వెలుగుల కలయికరా, కొంచెం కొంచెం మోదం మరి కొంచెం కొంచెం ఖేదం. ఈ మోదం ఖేదం అంటే ఆనందం దుఃఖం అనేవి మన మానసిక భావనలు. మనసు శరీరం అనే రెండు ప్రతి వారిలోనూ ఉంటాయి. నేను అనే భావనలో కనిపించే నా శరీరంతో పాటు కనిపించని నా మనసు కూడా కలిసి ఉంటుంది. ఈ నేను అనే నాలో మరోటి ఉంది, అది నా ఆత్మ. ఇది బయటకు కనిపించదు, అంతర్గతంగా మనలో ఉంటుంది కాబట్టి దీనిని అంతరాత్మ అంటాం. ఇప్పుడు నేను అనే నాలో గల మూడు భాగాలు, ఒకటి శరీరం, రెండు మనస్సు, మూడు ఆత్మ. ఈ విశ్వంలో గల స్థూల పదార్థంతో నిర్మించబడేది శరీరం. మనసు ఆత్మ మాత్రం ఏ పదార్థంతోనూ నిర్మించబడేవి కావు, అదృశ్యంగా ఉండేవి. ఈ మూడింటిలో దేనికుండే శక్తి దానికి ఉంటుంది. వీటిలో ఆత్మ అనేది అత్యంత విశిష్టమైనది, అర్థం చేసుకోవడానికి బహు సంక్లిష్టమైనది. భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి ఆత్మ గురించి చేసిన బోధనను భగవద్గీత ద్వారా మనం తెలుసుకోవచ్చు. భగవద్గీతపై నా ఈ ఛానల్లో నేను పబ్లిష్ చేసిన నా ఉపన్యాసాలను ఆసక్తి గల వాళ్ళు వీక్షించండి. ఇకపోతే మనం ఏదైనా సాధించాలంటే మానసిక ఏకాగ్రత ముఖ్యం అని చెప్పుకున్నాం కదా. అలాగే మనస్సు అంటే ఏమిటో కొద్దిగా తెలుసుకున్నాం. తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ముందు ముందు మరికొన్ని వీడియోల్లో మనలో ఉండే మనస్సు గురించి, దాని లక్షణాల గురించి, దానికి గల అద్భుత శక్తుల గురించి, విజయం సాధించి సంపదను వృద్ధి చేసుకోవడం గురించి తెలుసుకుందాం. మన మనస్సు శరీరం అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి. మనసులో సంకల్పించిన దాన్ని శారీరక బలం ద్వారా సాకారం చేసుకుంటాం. మానసిక ఏకాగ్రత ఏకాగ్రత లేకుండా అంటే అన్యమనస్కంగా పనిచేస్తే మనం ఏమీ సాధించలేం. ఏ విషయం గురించి జ్ఞానం పొందలేం, నైపుణ్యాలను వృద్ధి చేసుకోలేం. ఏ పనినైనా సరిగ్గా చేయాలన్నా, పరిజ్ఞానం పొందాలన్నా దానిపై మన మనస్సును లగ్నం చేయాలి. అన్య విషయాలపై దృష్టి మరల్చకుండా, వాటి గురించి ఆలోచించకుండా మనం చేస్తున్న పని లేదా ఆలోచన పట్ల ఏకాగ్రత కనబరిస్తే అత్యుత్తమ నాణ్యతతో పని చేయగలుగుతాం. కాబట్టి పని చేస్తున్నప్పుడు పరధ్యానం పనికిరాదు. ఒక డాక్టరు ఆపరేషన్ చేస్తూ ఆ సాయంత్రం తాను కలుసుకోబోయే ఫ్రెండ్ గురించి ఆలోచించినా, తనకు కలగబోయే ఆర్థిక ప్రయోజనం గురించి ఆలోచిస్తున్నా టేబుల్పై ఉన్న రోగి యొక్క పరిస్థితి ఏమవుతుందో తెలుసు కదా. అలాగే ఓ కారును డ్రైవ్ చేస్తున్న వ్యక్తి తన దృష్టిని మరల్చిన, మనసులో ఇతర ఆలోచనలతో ఉన్న ఆ వాహనం ప్రమాదానికి గురవుతుంది. అలాగే ఒక అంశంపై పరిశోధన చేస్తున్న శాస్త్రజ్ఞుడు కానీ, చదివే విషయం కానీ, వ్యాపారం చేస్తున్నవాడు కానీ తమ పనిలో ఏకాగ్రత లేకుంటే ఫలితం రాదు. ఒక పనిపై కానీ విషయంపై కానీ మనసును లగ్నం చేయడాన్ని మనోయోగం అంటారు. అదే మానసిక ఏకాగ్రత. దానివల్ల కలిగే ప్రయోజనాలు అద్భుతంగా ఉంటాయి.
The power of concentration అంటే ఏకాగ్రత యొక్క శక్తి గురించి తెలుసుకుందాం. మీకు తెలుసు మహాభారతంలో ఒక ఘట్టం గురించి. అదేమంటే ద్రోణాచార్యుడు పాండవులకి కౌరవులకి విద్య నేర్పి వారి ఏకాగ్రతను పరీక్షించడానికి ఓ చెట్టుపై ఓ పక్షి బొమ్మను ఉంచి బాణంతో ఆ పక్షి కన్నుని కొట్టమంటాడు. అప్పుడు బాణాన్ని ఆ పక్షికి గురిపెట్టిన వారికి ఏం కనిపిస్తుందని అడిగితే అర్జునుడు తప్ప మిగిలిన వారందరూ తమకు పక్షితో పాటు చెట్టు కూడా కనిపిస్తుందంటారు. అర్జునుడు మాత్రం తనకి పక్షి కన్ను తప్ప మరేదీ కనిపించడం లేదు అంటాడు. అంతటి ఏకాగ్రత కలవాడుగానే అర్జునుడు మేటి విలుకాడుగా గుర్తింపు పొందాడు. ద్రోణుడికి ప్రియ శిష్యుడయ్యాడు. ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్న ఓ సైన్స్ పాఠాన్ని గురించి గుర్తు చేసుకుందాం. మీకు తెలుసు మన చుట్టూ వ్యాపించి ఉన్న సూర్యకాంతిలో అనంతమైన శక్తి ఉందని. కానీ అదంతా పలుచగా వ్యాపించి ఉన్న కారణంగా మనకి హాని కలగకుండా హాయిగా జీవించగలుగుతున్నాం. ఆ కాంతి యొక్క శక్తిని చూడాలనుకుంటే ఓ భూతద్దం అంటే కాన్వెక్స్ లెన్స్ తీసుకుని కాంతిని దాని గుండా ప్రసరింపజేస్తూ ఓ కాగితంపై దానిని ఒక బిందువు వద్ద కేంద్రీకృతమయ్యేలా చేసి కొద్దిసేపు ఉంటే ఆ కాంతిలో గల శక్తి వలన ఆ కాగితం కాలిపోతుంది. అదేవిధంగా మన చుట్టూ గల అనేక అంశాలలో దేనిపై అయితే మన దృష్టిని నిలిపి ఏకాగ్రతతో కనబరిచామో ఆ అంశంలో నిష్ణాతులవుతాం, అత్యంత శక్తివంతులం అవుతాం. ఇప్పుడు ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే ప్రతి వ్యక్తిలోనూ మేధస్సు ఉంటుంది. దానిని మనం ఏ అంశంపై ప్రో ఫోకస్ చేసి ఉంటే అంటే ఏకాగ్రత కనబరిచి పనిచేస్తామో, ఏ అంశం గురించి తీవ్రంగా ఆలోచిస్తామో ఆ అంశంలో మనం నిష్ణాతులం అవుతాం. ఉదాహరణకి సచిన్ తెండూల్కర్ అనే వ్యక్తి తనకి అత్యంత ఇష్టమైన క్రికెట్ ఆటపైన తన దృష్టినంతా నిలిపి ఏకాగ్రతతో ఆ ఆటలో ప్రావీణ్యం సంపాదించడం వల్లనే ప్రపంచ స్థాయి క్రికెటర్ అయ్యాడు. అలాగే మైకేల్ జాక్సన్ డాన్స్ చేయడంలో ప్రపంచంలో నెంబర్ వన్ అయ్యాడు. అలాగే వివిధ రంగాల్లో ప్రసిద్ధి చెందిన వారంతా తమ అభిరుచిని అనుసరించి ఆయా రంగాల్లో ఏకాగ్రతతో కృషి చేసినందువల్లనే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. అంతటి గుర్తింపు పొందిన వారికి అదే రీతిలో సంపద చేకూరుతుందని వేరే చెప్పనక్కర్లేదు కదా. కాబట్టి మనం సంపద పొందాలంటే మనకి అత్యంత ఇష్టమైన పనిని ఎంచుకొని త్రికరణ శుద్ధిగా అంటే మనస వాచ కర్మణ మన దృష్టినంతా దానిపై నిలిపి ఏకాగ్రతతో కృషి చేస్తే కొంతకాలానికి మన కృషికి తగిన ఫలితంగా సంపద, పేరు ప్రఖ్యాతులు, ఆనందం కలుగుతాయి. ఇది ఏకాగ్రత వల్ల మనకి సంపద ఏ విధంగా లభిస్తుందనే విషయం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఎదురు చూడండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.